చెప్ప మండలం ఎరగూళ్ళ గ్రామం సేవిరెడ్డి వెంకటూబ్బారెడ్డి అని నేను మారుతి ప్రసాద్ అని ప్రసాద్ బాబు ఆరు సెట్ల స్థలం తీసుకొని ఆరు లక్షల డబ్బులు తీసుకొని సొంతం నాదే పట్టా కొన్నానని చెప్పి తీసుకున్న తర్వాత మూడు సంవత్సరాలకు ల్యాండ్ బయటపడింది పేక్ డాక్యుమెంట్ బయటపడింది అయినా పన్నెండు తర్వాత స్థలం ఓనరు మా ఇంటికి పోయి నా వ్యక్తిగత విషయాలు కనుక్కొని ఈ సుబ్బాటి మంచోడా షెడ్ ఓడాన్ని కనుక్కొని ఇంక్వైరీ చేసి నా మీద కేసు పెట్టలేదు కానీ ప్రసాద్ బాబు అనే వాడిని కేసు పెట్టి లోపల ఏపించినాడు కానీ ఎవరైనా ఏపీయాల్సిందే స్థలం వాళ్ళది కాబట్టి ఏపీయాల్సిందే స్థలం పక్కన ఇంట్లోనే అని కబ్జా చేసినాడు వాళ్ళు ఏదో మార్కాపురం మాకు అప్పు ఉండాడని మేము కొన్నామని చెప్పి నన్ను నమ్మించినాడు మూడు సంవత్సరాల డబ్బులు అడగం అడగంగా ఇయ్యకుండా పేరు చేయడం జరిగింది జరిగిన తర్వాత అది పేపర్ వాళ్ళ స్థలములు కనుక్కొని పేపర్కి వేసినారు పేపర్ వేసిన వాళ్ళు స్టేషన్కి పోయి సీఏ నన్ను పిలంపినాడు పంపి పంపించి సీఏ గారి పంపించి ఏం సార్ నాకు న్యాయం కాదు కాదు సార్ స్థలం వాళ్ళు వాళ్ళు ఏమో మా కాలంలో కేసు పెట్టినారు ఇదేం డబ్బులు తీసుకున్న పరిస్థితి ఏమంటే సిఏ కూడా కొంచెం ఉలగరా మాట్లాడినాడు కానీ మేము రైతులు నేను రైతుని కాబట్టి నాతో ఏం కాదు కాబట్టి ఉద్దాం మూసుకొని నేను వచ్చినాను వచ్చిన తర్వాత మళ్ళా నన్ను రెండు మూడు సార్లు సార్లు బెదిరిచ్చినాడు బెదిచ్చిన తర్వాత స్థలం చేపియకుంటే వాళ్ళకు వాళ్ళు వీళ్ళు పోటీ చేసి నాకు డబ్బులు ఇవ్వకుండా బాండ్ రాయించినాడు బాండ్ రాయకుండా ఆరు సంవత్సరాలు సదాయిస్తా ఉన్నాడు డబ్బులు టైం అయిపోయింది ఏమంటే నన్ను పెరగపో ఏం చేసుకుంటే చేసుకోవడం నాకు నాకు రాజకీయం పలుబడింది వాళ్ళు ఉండాలి వీళ్ళు ఉండరు అని చెప్పినాడు నిన్న మొన్న అడుగుతు ఏమైనా అంటే మాకేముంది ఏముంది గవర్నమెంట్ ఉంది మాకు ఫరుకు ఉండడు వాళ్ళు వాళ్ళ మాకు సపోర్ట్ ఉండాలనే కానీ ఫరూ కానీ ఫిరోజ్ కానీ వాళ్ళు అటువంటి మంజులు కాదు మంచి వ్యక్తుల వాళ్ళు నాకు నా వయసు వచ్చిన వాళ్ళు రాజకీయాలు ఉన్నారు వాళ్ళు ఎటువంటి వాళ్ళు నాకు తెలుసు కానీ వాళ్ళ పేరు వాడుకుంటున్నాడు కానీ నాకు ఇదొకటే కాదు స్థలమోడు బాగుండాడు రాజిచ్చినోడు బాగుండాడు ఇద్దరు బాగుండారు నాకు న్యాయం ఎవరు చేయడం లేదు నేను అందగ్గర దగ్గర పోయినా ఎస్పీ దగ్గర పోయినా సిఏ దగ్గర అన్ని దగ్గర పోయినా ఎవరు నాకు సహకారం చేయట్లేదు నన్ను అంతా పనికి మళ్ళీ మంచి మాత్రం చూసినారు వాళ్ళు కానీ నేను నా బాధ బాగా బీపీ పెరిగి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యి నా ఆరోగ్యం ఒక రెండు ఏళ్ళు మంచంలో పడి రోజు నేను కవర్ అయినాను కవర్ అయినా బాగా చెప్పు చెప్పుకనే వచ్చినాను కానీ నిన్న అలా చూసిన తర్వాత స్థలమైన బాగా చెప్తున్నాడు చేసుకున్నాడు బాగున్నాడు చేసుకున్నాడు బాగున్నాడు మధ్యలో నేను బలైనను ఇటువంటివి నాకు మూడు చేసినాడు మూడు చేసినా కూడా ఎవరు నాకు సహకరించలేదు కానీ నేను ఏం ఎవరు అడగాలి నేను డిపార్ట్మెంట్ దగ్గర పోతే పిలకపోయేది ఎస్పీ దగ్గర పోతే పిలకపోయేది ఏం చేయాలి నేను ఏమంటే బెదిరిస్తున్నాడు నీ అంత చూస్తా కేసు పెట్టు నీకు అది తెలుసా అది అని కానీ ఈరోజు బాండి కోర్టు కేసు ఖర్చు పెట్టుకుంటున్నా కానీ నా పరిస్థితి బాగాలేదు నేను కావా ఉంటానో పోతాను నాకు కూడా చల్ డబ్బులు ఒకసారి రావు చల్దు నన్ను కనీసం అంటే పది లక్షలు బలి చేసినాడు వడ్డీ అసలు అయితే అండిగా అవుతుంది ఇస్తా అని చెప్పినాడు ఒక లేడీసు ఒక సెట్టియాల మన దొంగ రేసి చేసి ఆమెను పెట్టి ఆమె దగ్గర పోతే రేపు కేసు పెడితే బెదిరించి నేను పట్టుకున్నాను కేసు పెట్టి బెదిరించి పోలీస్ స్టేషన్ పంపించి పోలీసులు అన్ని బెదిరించినారు మానే దుబారంగా మాట్లాడినావాడు నా వయసు మూడేళ్ళు నా కిడ్నీలు జరిగిపోయినాయి నేను అటువంటి మంచినేనా నాకు ఆలోచన చేసుకుని మాట్లాడండి తప్పులేదు రేపు అటువంటి మంచినైతే కేసు పెట్టండి జైలు ఎక్కినా పెట్టండి మర్డర్ చేసినా ఇబ్బంది ఏం లేదు యాభై మూడు సంవత్సరాలు ఉన్నాయి నేను కష్టపడినా కష్టపడి సంపాదించుకున్న డబ్బు అన్ని చేతిలో పెట్టినా పిల్లలు నా పిల్లోని నేను ఫీజు కట్టలేకపోతా అప్పులు చేసి కట్టుకుంటున్నా ఏ రోజు కానీ ఈ పరిస్థితి ఇప్పుడు రాజకీయ నాకు సపోర్ట్ పెట్టుకొని ముప్పై వాడి వాడిన అంత నాదే శిల్బామోహన్ రెడ్డి వాళ్ళనే వాడి నేను నాకు ఫుల్ పలుకుబడి గవర్నమెంట్ చేతులు ఉంది పరుగు ఉన్నాడు వాళ్ళు ఉన్నారు వీళ్ళు అంటున్నారు వాళ్ళు పరుకు వాళ్ళు మంచి వాళ్ళు మచ్చలేరు మంచిగా మంచి ఇప్పుడు రాజకీయ నాయకుడు కాదు నలభై ఏది మాకు తెలుసు నాకు యాభై మూడేళ్ళు ఉన్నాయి ఆయన రాజకీయంలో వచ్చే నాకు ఓటు వచ్చింది కానీ నా మంచి నేను తప్పనను వాళ్ళ పేరు చెప్పుకొని బేదిస్తున్నాడు ఈరోజు మాది దాని దావే రెండు మాటలు మూడు మాటలు వెనకబడి బట్టి బెదిరించినాడు కూడా కానీ నేను డబ్బులు పోతే మంచి పానమన్న నిలవడానికి చెప్పి నేను పెట్టుకున్నా దానివల్ల బీపీ అన్నీ పెరిగి నా కిడ్నీలో ఫెయిల్ అయిపోయినాయి కానీ నాకు న్యాయం చేయడంలే స్టేషన్కి పోయించినా సీఏలు పట్టండి అందరూ ఊరి పలకండి ఏ స్వీ దగ్గర పోయించిన కానీ కేసు కట్టడం లే ఎందుకు కట్టడం లేదంటే నువ్వు ఏం లేదు వాళ్ళకు పలుకుబడి నువ్వు ఏం చేసుకోలేవు నేను వర్షపు చంపినా కానీ దిక్కులేదు అవతల పోలీసులు చంపిన పరిస్థితి బాగాలేదు నన్ను నన్ను లెక్క పెట్టారా మా రోడ్డు బాగాలేదు మా ఏరియా బాగాలేదు నా ఆరోగ్యం బాగాలేదు నేను దొబ్బుతు కింద పట్టేట్టు నేను ఈ రోజు ఏమంటే నా ఆరోగ్యం బాగుంటే డయాలిసిస్ పేషెంట్ నేను ఈరోజు పేషెంట్ ఉన్నాయి కూడా ఈ రోజు ఎందుకు వచ్చాయా రాగానో తెలుదు స్థలం కూడా చెప్తి తీసుకు బాగానే వీడు డబ్బు తీసుకున్నాడు బాగా నేను బలైపోతుంది నాకు ఎవరు న్యాయం చేసింది పోలీసు వాళ్ళు ఎవరిలో ఎస్పీలు అయ్యారు చెప్పండి నేను ఎవడు చేస్తాడు చంద్రబాబు నాయుడు వచ్చాడా ఏం చేయడు రాజకీయ నాయంగా ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు కానీ ఇది మంచిగా చెడ్డ నాకు తప్పు ఉంటే చేసి శిష్యకైనా నేను అరుగునే కానీ నేను తప్పు చేయను నా వయసు యువరో వచ్చినా కూడా ఒక్కరు కూడా నా ఊర్లో పోయి అడగండి ఇటువంటి వాడని కానీ స్థలంలో కూడా మంచి వాళ్ళే నా ఇంటికి పోయినారు అన్నిసారి ఇచ్చినారు అన్నీ చేసినారు కానీ ఈ పిల్లోడు మంచివాడు మోసం చేసినాడు అని చెప్పి చెప్పినారు కావని వాళ్ళ డిపార్ట్మెంట్ పోర్టు పెట్టి వాళ్ళ ఉద్యోగస్తులు ఫోర్స్ పెట్టి రిజిస్టర్ చేయించినారు నాకు బాండ్ రాయించినారు బాండ్ ఏం చేయాలా వేసుకొని పెట్టుక కోర్టు చేసినా ఏం చేయాలా అన్నీ బలం ఉంది దానికి ఇంకా బలం ఏం చేసినా శ్రుతీ నాకు ఏది కాదు నేను ఏమంటే లాస్ట్ ఉన్న కోమాల ఉండ కోమాల నుంచి గడ్డన పడతాను ఆశ ఆశ ఇచ్చింది నేను తీసుకుంటా కానీ లేదు మూడు చేసినాడు ఒకటి కాదు మూడు చేసినాడు మూడు డెట్వే వాడు చేసేది నంద్యాల్లో కనీసం అంటే పది మంది నాకు బలైనారు కానీ వాడిని భయంతో తట్టుకలేక డబ్బులు పోతామని స్వామి చూడని ప్రశాంతంగా ఉన్నారు ఎందుకంటే వాడు చేసేది ఫోర్ ట్వంటీ పని కానీ పక్క వాళ్ళ పేరు చెప్పుకుని పడుతున్నాడు మంచి అతని పేరు చెప్పిన మంచి మంచివాడు కానీ చెప్పడం మనకు రాంగ్ చెప్తున్నాడు కానీ జనాలు ఏమి కొండ చూసి పులి బాధ అయితే మా పరిస్థితి అట్ అయిపోయింది ఎంత డబ్బులు రావాలా ఎంత ఇచ్చిన ఇప్పుడు నాకు పది లక్షలు రావాలా మూడు క మూడు చేసినాడు ఒక్కటి కాదు మూడు చేసినాడు బాండ్ చేసినా కోర్టు వేసినా కోర్టు పోతే ఇప్పుడు దిగుతాయా మూడేళ్ళో దిగొచ్చు నాలుగేళ్ళు తిరుగు చేసినా కూడా బెదిరించినాడు మీకు ఎప్పుడమ్నాడు నిన్న ఒక ప్రెస్ మీట్లో ఒక పిలుచుకోవచ్చు పిలిచి కదా అతను మీకు ఎప్పుడు అమ్మాడు రెండు వేల పదహారులో పదహారు పదారు తర్వాత మూడు సంవత్సరాల సంవత్సరాలకు స్థలం బయటపడి వాళ్ళు పేపర్ కేపించి అన్ని కేసు పెట్టి సబ్జెక్ట్ పంపించినారు వాళ్ళు బాగరు బాగలేదు ఎవరిదైనా కష్టం డబ్బే సమ్మె వాళ్ళు ఉద్యోగస్తులు పాస్ చేసుకున్నారు డిపార్ట్మెంట్ పలకొని చేసుకున్నారు నాకు ఏంది పలకూడదు నాకు ఎవరు పలికేది నాకు ఎవరు పలకరు ఏం నా డబ్బులు నాకు ఇచ్చే చాలా మంచిది ఇంకోటి దానికి నాకు కొట్టాడని పిల్లలు నాకు కాదు నేను చెంపుకోటి కొట్టలేను వాళ్ళకు అన్నీ తెగవన్నారు మేము రైతులము మా పరిస్థితి అది న్యాయం చేయాలి కోరుతున్నాము డిపార్ట్మెంట్కి పోయినా అందరి దగ్గర పోయినా నాకు న్యాయం జరగలేదు సరే మీకు న్యాయం జరగలేదు మీరు ఎవరైతే పేరు చెప్తున్నారో ఫరూక్ గారు కానీ ఫిరోజ్ గారు కానీ నాకు న్యాయం చేయాలని నంద్యాల నంద్యాలపట్నం ప్రజలకు మీడియా ప్రతినిధులకు నా నమస్కారం నా పేరు మతిలేటి మాది గ్రామంలో మేము రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఒక ఆర్గనైజేషన్లో చేస్తున్నప్పుడు ఈ మారుతి అనే వ్యక్తి పరిచయం అయ్యాడు పరిచయం అయ్యి నా దగ్గర డెబ్బై వేలు రూపాయలు అప్పుగా తీసుకున్నాము అప్పుగా తీసుకొని ఇప్పుడు అక్కడ వైఎస్ పాలిటెక్నిక్ కాలేజీ స్థలం చూపించి మళ్ళీ ఎస్ఆర్బీస్ కాలేజీలో ఒక స్థలం చూపించి నాకు ఈ ప్లాన్ ఉన్నాయి అమ్మితే మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను అని చెప్పి నమ్మబలికి డెబ్బై వేల రూపాయలు నాకు అప్పుగా తెచ్చుకున్నాడు ఆ అప్పు కోసం నేను ఎన్నిసార్లు బతిమలన్న ఎన్నిసార్లు రిపేర్ చేసుకున్నా కానీ అది ఫ్రెండ్లీ మోడ్లో రిపేర్ చేసుకున్నా కానీ ఆ డబ్బులు నాకైతే ఇవ్వలేకపోయినాడు చివరిగా నాకు విసిగి చెంది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అతను బైక్ తీసుకుని కొద్ది రోజులు కనీసం బైక్ కోసమైనా నా డబ్బులు నాకు ఇస్తాడేమని చెప్పి పెట్టుకున్నాను రెండు వేల పదహైదవ సంవత్సరం వరకు కూడా వెయిట్ చేశాను అతను బైక్ తీసుకోపోలేదు నా డబ్బులు వాపస్ ఇవ్వలేదు దయచేసి నంద్యాల మంత్రివర్యులు నంద్యాల ఎమ్మెల్యే వారు మంత్రివర్యులు ఫరూక్ గారు కుమారు ఫిరోజ్ గారు మీ పేరు పలుకుబడి ఉపయోగించుకొని అతను మార్కెట్లో చాలా మోసాలు చేస్తున్నట్టు మాకు సమాచారం అందింది దయచేసి మీరు దృష్టిలో ఉంచుకొని ఇలాంటి వాళ్ళను కొంచెం ప్రోత్సహించకుండా బాధ్యతలకు నాకు తగిన ల్యాండ్ చేయాలని కోరుకుంటున్నాను